Praise Lord, good morning. యేసుని స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా, మన జీవితంలో దేవుడు చాలా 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 సహాయం చేస్తూ ఆదుకుంటూ ఉన్నాడు. కానీ చాలామంది జీవితాల్లో ఏం జరుగుతుందంటే, ఆయన చేసిన దానిని మర్చిపోయి వేరొకటి కావాలి, ఇంకొకటి కావాలి, ఇంకా కావాలి అనే ఆలోచనలో పడి దేవుడిచ్చిన దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు ఈ దినాల్లో. దేవుడు నీకు ఏది ఇచ్చాడో దానివల్ల తృప్తి పొందడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. గమనించాలి పిల్లలు, ఇచ్చిన దాన్ని బట్టి తృప్తి పొందాలి. ఎవరు నిజమైన ధనవంతుడంటే ఉన్న దాంట్లో తృప్తి చెందేవాడే ధనవంతుడు. అంతేగాని నాకు ఇంకా లేదు, ఇంకా కావాలి, ఇంకా ఇస్తే బాగున్ను, ఇంకా ఇల్లు కట్టేసుకుంటే బాగుండు, ఇంకా మేడ మీద మేడ వేస్తే బాగున్ను, కారు మీద కారు కొంటే బాగున్ను, ఇంకా బంగారు కాదు. పిల్లలు గమనించాలి, ఇచ్చిన దాన్ని బట్టి తృప్తి పొందినప్పుడు, ఆయన చేసిన ఉపకారం జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుడు ఎంతో సంతోషిస్తాడు. ఇంకా లేవు, ఇంకా కావాలనే ఆలోచన ఎప్పుడు మన జీవితాల్లో రాకూడదు పిల్లలు. ఎందుకంటే మనం చాలా దీనస్థితిలో ఉన్నప్పుడు దేవుడు మన జ్ఞాపకం చేసుకున్నాడు. ఆ సంగతి మీకు తెలుసు, నాకు తెలుసు. లేని స్థితిలో ఉన్నప్పుడు దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు, అది మీకు తెలుసు. ఒకప్పుడు మన స్థితి ఏంటి, ఒకప్పుడు నీ జీవితం ఎలా ఉండేది, ఒకప్పుడు నీ బ్రతుకు ఎలా ఉండేది, ఒకప్పుడు నువ్వు ఏం తినేదాన్ని, ఏం తినేవాడు, ఇప్పుడు ఏం తింటున్నావు, ఒకప్పుడు ఎలా నివసించావు, ఇప్పుడు ఎలా నివసిస్తున్నావు, ఒకసారి మర్చిపోతున్నారు చాలామంది. మర్చిపోయి దేవుని స్తుతించడం మానేసి, దేవుడిని ఆరాధించడం మానేసి, దేవునికి ఇవ్వాల్సిన కానుకలు కానీ దశంభాగాలు మానేసి, మరి దేవునిలో ముందుకు సాగడం మానేసి, దేవుని పరిచర్య మానేసి చాలామంది దినాల్లో ఒక స్థితికి రాగానే మరి వాళ్ళు చాలా భయంకరంగా ప్రవర్తిస్తున్నారు. గమనించాలి పిల్లలు, మన జీవితాల్లో ఎప్పుడూ కూడా మన స్థితిని మనం జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు సాగాలి కానీ ఆయన చేసిన దాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. గమనించాలి, ఉన్నదాంతో తృప్తి చెందాలి, అప్పుడే నిజమైన సంతోషం. మీకు 103వ కీర్తన 2వ వచనం ఉంటుంది కదా, ఆయన చేసిన ఉపకారంలో దేన్ని మరవద్దు, జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. నేను ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకుంటా, అయ్యా నా స్థితి తెల్లవారుజామున లెగ్గానే మోకరించి ఒకటి అంటాను, ప్రభువా నేను ఏ పాటోడిని, ఎందుకు పనికిరాని వాడిని, ఒకప్పుడు సైకిల్ కూడా లేనోడిని, ఈరోజు ఏసీ కార్లు తిరుగుతున్నా. ఒకప్పుడు తాటేపాకలో ఉండి ఆకులు నేర్చుకుంటాను కూడా డబ్బులు లేని స్థితిలో ఉన్న నేను మంచి బిల్డింగ్లో ఉంటున్నా. పిల్లలు గమనించాలి, అది స్తుతించడం, అవన్నీ జ్ఞాపకం చేసుకోవాలి. నీ పూర్వస్థితి ఎలా ఉండేదాన్ని, ఎలా కూడా. చాలామంది చేసే పొరపాటు అదేనండి, ఇంకా కావాలి ఇంకా కావాలంటారు, కానీ దేవుడు ఇచ్చిన దాన్ని బట్టి ప్రభు ఇది చాలు అంటారు. ఒకసారి ఒక కొడుకు తండ్రిని అడిగాడు, డాడీ నాకు మంచి బూట్ కొని తొందర పెట్టి కంగారు పెట్టేస్తున్నాడు. ఈ తండ్రి పాపం చిన్న చిన్న పనులు చేసుకునేవాడు, లేదురా సమయం వచ్చినప్పుడు కొంటానులే నీకు బూటు అన్నాడు. అలా కాదు, నాకు కావాలి, అర్జెంటుగా కావాలి అంటే, లేదు మనకి ఉన్న దాంట్లో తృప్తి చెంది తర్వాత ఎప్పుడైనా కొంటానులే అన్నాడు ఆ తండ్రి.
తర్వాత ఎప్పుడైనా చూద్దాంలే అన్నాడు. కాదు కాదు కాదు, నాకు అర్జెంట్ కావాలి, రేపు ఉన్న దాంట్లో తృప్తి చెందుదాం, రాబో దినాల్లో నీకు సైకిల్ కొంటాను, బూట్ కొంటాను, అన్నీ కొంటాను, ఇప్పుడు పరిస్థితి బాగోలేదురా, నేను ఎంతో కష్టపడుతున్నాను, బాధపడుతున్నాను, అనారోగ్యంగా ఉన్నా సరే నీకోసం తిరిగి పనిచేస్తున్నాను అన్నప్పుడు కుమారుడు కోపం వచ్చింది. ఓ రోజు తండ్రి ఏం చేశాడంటే సైకిల్ మీద ఎక్కించుకుని కుమారుని దగ్గర తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి ఆ ఇంట్లో తలుపు కొట్టకని లోనికి వెళ్ళారు. లోనికి వెళ్ళినప్పుడు ఒక పిల్లోడు కనబడుతున్నాడు, తండ్రి కనబడుతున్నాడు, లోన పిల్లోడు కనబడుతున్నాడు. ఆ పిల్లోడికి రెండు కాళ్ళు పడిపోయినాయి. చేతులతో దేక్కుంటూ ఎదరికొచ్చాడు, చేతులతో దేక్కుంటూ ఎదరికొచ్చాడు. రెండు కాళ్ళు పడిపోయినాయి. చేతులతో దేక్కుంటూ రాగానే ఆ తండ్రి అన్నాడు, దగ్గర రాని కొడుకుని పిలిచి ఒకసారి ఆ బిడ్డను చూడు అన్నాడు. అయ్యో డాడీ, కాళ్ళు లేవు, నడవలేకపోతున్నాడు, ఒక మూల పడిపోయాడు, ఎలాగా రెండు చేతులతో దేక్కుంటూ వస్తున్నాడు ఏంటి డాడీ అంటే, అప్పుడు అన్నాడు తండ్రి, పిచ్చోడా, బూట్ లేదని బాధపడుతున్నావు, ఆ కుర్రోడి కాళ్ళు లేవురా నడవటానికి, ఆ కుర్రోడు అసలు నడవలేడురా, ఎవరు వచ్చినా దేక్కుంటూ వస్తాడురా. మరి ఆ కుర్రోడు పరిస్థితి చూడరా, ఎప్పుడైనా బాధపడ్డాడా కుర్రోడు? గబగబా వచ్చాడు, తలుపు తీశాడు, దేక్కుంటూ ఎదరికొచ్చాడు, రెండు చేతులతో దేక్కుంటూ వచ్చాడు. కాళ్ళు లేవని ఆ కుర్రోడికి నిజంగా బాధ కలిగితే బతకగలడా? చూడ, కాళ్ళు లేనప్పుడు బాధ లేవు, నీకు బూట్ లేదని బాధపడుతున్నావు. కాబట్టి దేవా, నా కాళ్ళు ఇచ్చినందుకు వందనాలను స్తుతించు కానీ, ఉన్న దాంట్లో స్తుతించు కానీ, లేని దానికి వెంటనే ఆ కొడుకు కన్నీరు కారుస్తాను, డాడీ క్షమించి డాడీ, నిన్ను బాధ పెట్టాను, ఏది ఉంటే అదే తింటాను, మీరు ఏది ఇస్తే అందులోనే ఉంటాను, మీరు ఎలా ఉండమంటే అలా ఉంటాను డాడీ అని కౌగులించుకున్నాను డాడీని. ప్రియులారా, మనకి ఏది ఇస్తే అందులోనే ఆనందం ఉంది, తృప్తి ఉంది, అందులోనే సంతోషం ఉంది. అంతేగాని నాకు ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో సంపాదించాలి, ఇంకా ఏదో తెచ్చుకోవాలి ఆశగా పోయి చేతులారా మన జీవితాన్ని పాడు చేసుకోవచ్చు. ఉదయకాలం ఆయన చేసిన ఉపకారాలు దేన్ని 103 2 ప్రకారంగా ఆయన చేసిన ఉపకారంలో దేన్ని మరవద్దు మరి చెప్తున్నాను. ఏం చేశాడు అది నేను ఎప్పుడు కూడా ఏడుస్తాను ప్రతిదాని గురించి మోకరించి ప్రభు దగ్గర. ఎందుకంటే ఎవరైనా బట్టలు ఇచ్చారనుకున్న బట్టలు పట్టుకుని మోకరించి ప్రార్థన చేసి ఏడుస్తాను. ఏదైనా వస్తువు కొనిస్తే ప్రభు దగ్గర ఏడుస్తాను. ఏంటి నేను ఎందుకు ఏడడం? ఇచ్చినప్పుడు సంతోషించాలి కదండి. కానీ ప్రభు దగ్గర అంటాను, ప్రభువా, వాళ్ళు ఎన్ని కష్టాల్లో ఉండి జత బట్టలు పెట్టారయ్యా, ఎన్ని బాధల్లో ఉండి కానుకిస్తున్నారయ్యా, ఎన్ని సమస్యల్లో ఉండి నన్ను కనపరుస్తున్నారయ్యా, వారిని దీవించంటాను. ఎందుకంటే నాకు తెలుసు వారి కష్టార్జితం, వారి బాధ ఏంటో నాకు తెలుసు. కాబట్టి ఉదయకాలం ప్రియులారా గమనించండి, మనకున్న దాంట్లో తృప్తి చెందుదాం. చాలు ప్రభా, ఈ రకంగా నన్ను ఉంచావు, చాలు ప్రభా, ఈ ఆరోగ్యం ఇచ్చావు, చాలు ప్రభా, ఈ యొక్క కుటుంబాన్ని ఇచ్చావు అని అన్నప్పుడే దేవుడు సంతోషిస్తాడు. కాబట్టి అటువంటి గొప్ప విశ్వాసంతో పరిశుద్ధాత్మను నింపి నడిపించును కాక. God bless you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry, 9849864904. God bless you.